సైలెన్స్! ఎవరది? ఈ అవతారం ఏమిటి? ఇది ఏమిటి?
ఇదా గోరింటాకు పెట్టుకున్నానండి.
గోరింటాక? గోంగూరాకు పెట్టుకురాకపోయినా దిక్కుమాలిపోయినగా.
ఏమిటంటున్నారు?
నా పిండాకుడు. అదే గోరింటాకు పెట్టుకుంటే నీ చేతులు భేషుగ్గా ఉన్నాయంటున్నాను, పేడ కల్పించే చేతుల్లాగా. ఇలా తగలడ్డావేంటి?
ఏమిటి?
ఇలా వచ్చావేమిటి? నువ్వు ఇక్కడికి వచ్చావు ఏమిటి అని నేను అడుగుతున్నాను. చూడు, ఇది కాలేజీ, పుస్తకాలు చదువుకునే కాలేజీ. ఇలా తోటకూరలు గోంగూరలు గోరింటాకులు పెట్టుకుని నువ్వు ఇక్కడికి రాకూడదు. వినిపించిందే? వినిపించి చచ్చిందా?
ఏమిటండి మీలో మీరు అలా గొణుక్కుంటారే, కాస్త గట్టిగా మాట్లాడకూడదు?
ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? చెప్పు చెప్పు చెప్పు.
చెప్తానండి. నాకు 1000 రూపాయలు కావాలి.
వెయ్యా? నీ నోట్లో బూడిద పొయ్యా. ఇప్పుడు వెయ్యేందుకే?
మన పక్కింటి కృష్ణ మద్రాస్ వెళ్తున్నాడండి, ఆ అబ్బాయికి ఇవ్వాలి.
సైలెన్స్, గట్టిగా అరవకే. నువ్వు పక్కింటి కుర్రాడికి డబ్బులు ఇస్తున్నావని తెలిస్తే ఇక్కడ కుర్రవాళ్ళు అపార్థం చేసుకుంటారు.
ఏమిటంటున్నారు?
ఇది గట్టిగా అరిచి చెప్పాలా?
గోరింటాకు పెట్టుకున్నాక ఆ మాట తెలిసిందండి, అలాగే వచ్చేసాను. ఏమండి ఎవరు?
అతనికి ఎందుకు ఇవ్వాలి?
అదే రహస్యం, తర్వాత చెప్తానుగా. ఏమండి మా బుజ్జి కదా, నా పండు కదా, ఇవ్వండి.
గోరింటాకు నాకు పొలవకు. సాయంత్రం వచ్చేటప్పుడు తల తాకట్టు పెట్టి తీసుకొస్తాను. ప్రస్తుతానికి నా ప్రాణం తీక వెళ్ళు.
తప్పకుండా తెస్తారా?
ఆ మహాంధుడు రావణాసురుడు పత్తాకాయల బరువు దూకుతుంది. బాబా బకాసురా, దీన్ని తోలుకుపో. అక్కయ్య జాగ్రత్త.
నమస్కారం అండి.
ఏనాయనా కులాసానా?
అబే ఇప్పుడు సెకండ్ ఇయర్ కాదండి, ఫైనల్ ఇయర్.
గోరింటాకు పెట్టుకున్నాను.
అవునండి, చాలా ఎండగా ఉంది.
అయ్యో పాపం, జ్వరం వచ్చిందా? ఎప్పుడు?
మరే అచ్చం ఎండాకాలంలా ఉంది.
నీళ్లు కాచుకుని తాగునాయనా, వస్తాను.
ఉంటానండి.
ఇంటికే వెళ్తున్నాను.
ఏమిటి నీ ఉద్దేశం?
మంచి ఉద్దేశమే, రాజాని పెళ్లి చేసుకుందామని.
వాడెవడో తెలుసా నీకు?
తెలుసు బావా.
నన్ను దెబ్బతీసిన రాస్కల్ మీద కసి తీర్చుకోవాలని వచ్చాను. అక్కడ నువ్వుండి నన్ను మరింత దెబ్బతీసావు. చిచ్చి, వర్మ ముందు మిగతా స్నేహితుల ముందు నా తల కొట్టేసినట్టయింది. ఇదిగో మొదటిసారి చివరిసారి చెప్తున్నాను, ఇక నువ్వు ఆ రాజాను మర్చిపోవాలి. వాడిని కలవడానికి వీల్లేదు, వాడితో మాట్లాడడానికి కూడా వీల్లేదు.
అలా ఆంక్ష పెట్టడానికి నువ్వెవడివే?
అంటే ఎన్ని మాటలు నేర్చావే. పెదనాన్నగారు ఊరి నుంచి రాని నీ సంగతి ఆ రాజాగారి సంగతి తేల్చేస్తాను.
సరే, ఆయన రాని, ఆయనతోనే చెప్పుకుంటాను. ఈ లోపు నువ్వు నోరెత్తితే ఊరుకోను.
ఊరుకోకేం చేస్తావు?
నువ్వు నోరెత్తితే నేను చెయ్యెత్తుతానేమో, అది మర్యాదగా ఉండదు. పెదనాన్న వచ్చేలోపు నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు, నేను నీతో మాట్లాడను. That's all.
నర్మయ్, ఆ రాజాగారిని నిన్ను మన మధ్య మాటలు లేవు, మర్చిపోకు.
Come on Hari, let's go.
Okay, నువ్వెక్కడికి? పిక్నిక్కి. అక్కడికి నువ్వెందుకు? నా ఇష్టం. నాతో పాటు నువ్వు రావడానికి వీల్లేదు. ఈ జీప్ పెద్దనాన్నగారిది, అందులో నాకు భాగం ఉంది. మొండి మనిషి రాజు కన్నా బలవంతుడని.
సైలెన్స్! మన హరి చెప్పిన ఆలోచన ప్రకారం చీట్లు తయారు చేశాం. మీరు తీసిన చీటీలో ఏ పని చేయమనుంటే ఆ పని చెయ్యాలి.
ఇదిగో, మేము చేయమంటే కుదరదు, తప్పనిసరిగా చేసి తీరాల్సిందే.
చిహ్నమా? చీట్లు చీట్లు పట్రా పట్రా చీట్లు.
అట్లా ఇప్పుడే అయిపోతున్నాం, కాస్త ఆగండి.
అట్లు కాదే నీ మొహం ఏడ్చా, 24 hours మింగుడే. చీట్లు చీట్లు.
కాగితాలా?
అమ్మయ్యా, కంగ్రాచులేట్ మీ సార్. జీవితంలో మొట్టమొదటిసారి దానికి భావం అర్థమయ్యేలా మాట్లాడా. వెళ్ళి తీసుకురా, నడిచెళ్ళి తీసుకురా. సైలెన్స్. మొత్తానికి గొన్నె అనుగులాగా మోసుకుంటూ వచ్చావు, వదిలే. అయ్యి ఏమిట్రా ఇది, పూతరేకులు అనుకున్నావా? ఆ అక్కకి తమ్ముడు కదా, అడ్డమైన గడ్డి తినేయటమే. చూడండి, ముందు ఇక్కడ ఈ అమ్మాయి నుంచి మొదలెడదాం. నువ్వు చీటి తీయమ్మా.
పడేసావేంటి? ఏముంది అందులో? నీకు నచ్చిన మనిషితో పాట పాడు. వెరీ గుడ్, ఇంకే పాడే.
నేను రెడీ.
లే పాడు. పాడాల్సిందే.
रूप तेरा मस्ताना, प्यार मेरा दीवाना, भूल कोई हमसे ना हो जाए।
ఏదమ్మా నువ్వు తింటిది
నీకు నచ్చిన మనిషితో ఓ పాట పాడు.
ఏమి నీకు అదే వచ్చిందే? ఇంకా చాలా రాశానే. సరే కానీ
ఆగో, నువ్వేం పాడక్కర్లేదు, కూర్చో.
అదేమిట్రా, మిగతా వాళ్ళైతే పాడాలి, మీ చెల్లెలు అయితే పాడకూడదా? అదేం కుదరదు. మాస్టారు, మీరు అమ్మాయి చేత పాడించాల్సిందే.
అలాగేనయ్యా. చూడమ్మా, ఈ అమ్మాయిలాగా నువ్వు చిన్న ముక్క పాడి.
మాస్టర్ గారు
సైలెన్స్.
వీళ్ళు వాళ్ళు ఎవరంట, నువ్వు నేను ఒకటంట. కుర్రది కుర్రాడు కోరి కోరి చేరుకుంటే వీళ్ళు బెర్రెక్కిపోయేది ఎందుకంట?
వీళ్ళు వాళ్ళు ఎవరంట, నువ్వు నేను ఒకటంట. కుర్రది కుర్రాడు కోరి కోరి చేరుకుంటే వీళ్ళు వెర్రెక్కిపోయేది ఎందుకంట?
వీళ్ళు వాళ్ళు ఎవరంట,
నువ్వు నేను ఒకటంట,
ఒకటంట.
ప్రేమలోకమే వేరంట, చీకటే లేదంట, ఆకలే తెలీదంట.
దాని అడుగులే ఒకటంట, నడకలే ఒకటంట, తడబాటే ఉండదంట. మత్తులో కాలాన్ని మరిపించునంట,
అందని స్వర్గాలు అందించునంట.
అడగను ఆపను హక్కెవరికుందంట.
వీళ్ళు వాళ్ళు ఎవరంట,
నువ్వు నేను ఒకటంట.
కుర్రది కుర్రాడు
కోరి కోరి చేరుకుంటే
వీళ్ళు వెర్రెక్కిపోయేది ఎందుకంట?
వీళ్ళు వాళ్ళు ఎవరంట,
నువ్వు నేను ఒకటంట,
ఒకటంట.
మేము ఒకటిగా ఒకటంట, వేరుగా ఒకటంట, ఈ మంట ఎందుకంట? ఎండలు వానలు లెక్కేమిటంట? అడగను ఆపను హక్కెవరికుందంట? వీళ్ళు వాళ్ళు ఎవరంట? కుర్రది కుర్రాడు, వీళ్ళు వెర్రెక్కిపోయేది ఎందుకంట? వీళ్ళు వాళ్ళు ఎవరంట? నువ్వు నేను ఒకటంట, ఒకటంట.
ఇక చాలా ఆపండ్రా. చెరో వైపు చేరి అని చెవులు చేగోడిలా కొరుక్కు తినేస్తున్నారు.
ఓకే పెదనాన్న, వాళ్ళిద్దరు ఫిర్యాదులు ఆపారు గనక నేను సంజాషి చెప్తున్నాను. వాళ్ళు చెప్పినవన్నీ నిజాలే. ఇంకో నిజం కూడా నేను చెప్తున్నాను. నేను రాజాని పెళ్లి చేసుకుంటాను, వర్మన్ చేసుకోను.
నువ్వు నన్ను చేసుకోవటం కాదు, ఆ మాటకొస్తే నువ్వు నా కాళ్ళ మీద పడి బతిమాలినా సరే నిన్ను నేను చేసుకోను.
Thank you.
కొంప ముంచావు కదరా.
Very good. నువ్వు మగవాడివైతే ఇప్పుడు అన్న మాట మీద నిలబడాలి. All the best.
Lakshmi, నువ్వు చేసుకుంటానంటుంది ఎవరినో తెలుసా? నీ తండ్రిని అతి దారుణంగా నరికి చంపిన ఒక కిరాతకుడు తమ్ముణ్ణి.
కావచ్చు, అది పెద్దల తగాదా, మీ సమస్య, దానికి మాకు సంబంధం లేదు.
ఆ పొగరు చూసారా?
దయచేసి ఆ మనిషిని నాతో మాట్లాడొద్దని పెదనాన్న.
నోర్మై, పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడు. నా తమ్ముణ్ణి నా అల్లుడు చంపేశాడన్న కోపంతో 14 ఏళ్ళు నా కన్న కూతుర్నే చూసుకోలేదే నేను. మన రెండు కుటుంబాల మధ్య బంధం ఆనాటి కత్తివేడితోనే తెగిపోయిందనుకున్నాను. ఆ దూరాన్ని శాశ్వతం చేయడానికే మిమ్మల్ని ఆ ఊరి నుంచి ఇంత దూరం తెచ్చి పెంచుకున్నాను. తలుచుకుంటేనే నగసిక పర్యంతం ఆవిర్లెత్తించే ఆ పంతాలు పట్టింపులు మా సమస్యని మీకేమీ సంబంధం లేదని ఒక్క మాటలో తేల్చేసేంత ఎత్తుకెదిగావా నువ్వు? లేదు, ఇక ఆలస్యం చేయడానికి వీల్లేదు. ఈ ఇంటి పెద్దగా నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అది మీ అందరికీ కానీ మీలో కొందరికి కానీ ఇష్టం అనిపించినా కష్టం అనిపించినా పాటించి తీరాలి. నువ్వు ఆ రాజాని మర్చిపోవాలి. అంతేకాదు, నీ పిచ్చి ఆలోచనలకు పునాదులు వేసిన ఆ కాలేజీకి రేపటి నుంచి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నా నిర్ణయానికి తిరుగు లేదు.
ఓర్ని పౌరుషానికి పౌడర్ పుయ్య, మీ అమ్మ వేసే కుక్క ముగ్గుల మొహం నువ్వును. ఆ లక్ష్మిని చేసుకొని సచ్చుకూతలు కూసేవరా కుంక.
తను నన్ను చేసుకుని అందరి ముందు చెప్తే నాకేనా అంత కరం పట్టింది, అందుకే నేను చేసుకున్నాను.
గొప్ప పని చేసావు కానీ ఇలాంటి వెర్రాలోచనలకు పోయి లక్షల ఆస్తికి తిరోధకాలు ఇవ్వకరా. ఏదో చిన్నతనం వల్ల ఆ పిల్లల అందుకని ఆ అమ్మాయి చెడ్డ మనిషి చెడిన మనిషి ఏం కాదు. లక్ష్మి ఒప్పించే పూచినది. నువ్వు నోరు మూసుకుని పెళ్లి ఒప్పుకో, లేకపోతే నేను కిందకు తోసి మీ అమ్మని పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాను. మీ ఇద్దరు పిల్ల నాకు వదిలిపోతుంది.
అదేమిటండి, మగాడివైతే మాట మీద నిలబడమని చెప్పింది లక్ష్మి, మీరేమో ఇప్పుడు వీడిని మాట తప్పమంటున్నారు. అలా చేస్తే వీడు మగాడు కాకుండా పోడు.
వాడు మొగాడు కాకుండా పోయినా మూగాడైపోయినా నాకు అనవసరమే. నాకు కావాల్సిందల్లా ఆస్తి. లక్ష్మిని పెళ్లి చేసుకుంటే లక్షల ఆస్తి వస్తుంది.
ఇప్పటికే తెగ మింగేశారు కదండి.
Shoe shoe shoe. ఒరే కన్నా, నిన్ను కన్నందుకు నా మాట వినరా. నువ్వు లక్ష్మిని పెళ్లి చేసి తీరాలరా.
అయ్యో, ఇది మగతనానికి సంబంధించిన ప్రశ్న అండి.
అబ్బా, మగతనం మగతనం 10 సార్లు అనుకో, మండుతుంది నాకు.
అవునులేండి, కారు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి 10 సార్లు కారు కారు అంటే మరి వాళ్ళ కోపం రాదు.
అది అంటే నాకు
కాలేజీకి వెళ్ళనివ్వరు, బయటికి వెళ్ళనివ్వరు. ఎలా నాకు ఎలా తోస్తుంది? చదువుకోవాలని బెజవాడి నుంచి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఏమో చదువు మానిపించేశారు.
చూడమ్మా, పుస్తకాలు చదివే కాదు, డాన్సు చదివే, సంగీతం చదివే. నువ్వు చక్కగా ఇంట్లో కూర్చొని సంగీతం నేర్చుకో, నీ గొంతు కూడా చాలా బాగుంటుంది.
ఏమే, నువ్వు పుట్టాక ఇప్పుడు మొదటిసారిగా ఈ మట్టిలోంచి మంచి ఆలోచన వచ్చింది. చూడమ్మా, మీ అత్తయ్య చెప్పినట్టు సంగీతం నేర్చుకోమ్మా. నువ్వు అంటే నాకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, రోజు ఇంటికి వచ్చి పాఠాలు చెప్పమని చెప్పి మరీ వెళ్తాను.
ఏమండి, ముందు ఆ పని చేయండి, నేను లక్ష్మి చక్కగా సంగీతం నేర్చుకుంటాం.
నువ్వా? అలాగే.
ఏ మిస్టర్, నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తావో నాకు తెలుసయ్యా. వరలక్ష్మి కోసమేగా. చూసావా ఎలా కనిపెట్టేశాను? మేధస్సు అంటే అది. కానీ అమ్మాయి ఇవాళ ఇక్కడికి రాలేదు, అంచేత నువ్వు వెళ్ళిపోవచ్చు. బోర్డు చూసావా? సైలెన్స్. నన్ను ఆటే డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
పెడతానండి, కానీ ఒక మాట.
ఏమిటో త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
ఇప్పుడే మీ ఆవిడ గారు
ఏమైంది దానికి?
కాలేజీలో అడుగు పెట్టారు.
ఐరావతం వచ్చిందే? ఎందుకుటే?
ఏమోనండి, పక్క ఊరికి వినిపించేంత మెల్లగా ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతున్నారు. చూసారా, మేధస్ అంటే అది.
నువ్వు ఊరుకోవయ్యా బాబు, అది ఇక్కడికి వస్తే నా బుర్ర కరిమింగిన వెలగబండి అయిపోతుంది. నువ్వు కాసేపు ఇక్కడే ఉంటావుగా, అది ఇక్కడికి వస్తే నేను వెంకయ్య పెళ్లికో పుల్లయ్య తద్దినానికో తగలడ్డానని చెప్పి వెనక్కి పంపించేయి. నువ్వు ఆ హామీ ఇస్తే నేను మనశ్శాంతిగా జారుకుంటాను.
అలాగే సార్, అలాగే సార్, మీరు భయపడకుండా సైలెంట్గా జరుగుతుంది, నేను చెప్తాగా.
సైలెన్స్, సైలెన్స్.
ఆయన అలా అదరగొట్టేసాయంటి గురు.
లేకపోతే మరీ స్టైల్గా బిహేవ్ చేయబోయాడు. మీ ఆవిడ వచ్చిందా నన్ను అంతే జాబు గారి పేరు.
రాజా ఇట్రా.
బా, ఏమిట్రా హడావిడి?
మన ఇంటి ముందు బచ్చాలు ఆడుకునే బచ్చాని లక్ష్మీ వాళ్ళ ఇంటి దగ్గర గూఢచారులుగా అపాయింట్ చేశానుగా. ఆ బచ్చా వార్తా సంస్థ బోగట్ట.
ఏమిటి
గోవిందయ్య గారి బ్యాచ్ లక్ష్మి చేత పర్మనెంట్ గా కాలేజీ మాన్పించిస్తారు. ఓ సంగీతం మాస్టాన్ని కుదిర్చి రేపటి నుంచి ఇంట్లోనే సంగీతం చెప్పించబోతున్నారు.
అలా మాట్లాడతావేంట్రా?
వార్తలు ఇలాగే చెప్పాలి గురు, మన ఢిల్లీ తెలుగు వార్తలు ఇలాగే ఉంటాయిగా.
సంగీత మాస్టర్ని కుదిర్చారా?
ఎవరైనా?
నసాలానికి ఎక్కే మసాలా టీ ఒకటి.
2 కప్పులు టీ బాబు. మీ అన్నయ్య ఎక్కడ ఉంటున్నాడు రా ఇప్పుడు?
మావాడా వైజాగ్ పిచ్చాసుపత్రిలో ఉంటున్నాడు.
పిచ్చాసుపత్రిలోనా? ఏ
ఏం చెప్పమంటావు గురు, అదో పెద్ద కథ. ఇక్కడ పిచ్చి పిల్లకి మా వాడు సంగీతం చెప్పడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి రోజు మా వాడిని కొట్టడం, గెలడం ఇలాంటి కార్యక్రమాలు చేసేది. ఓ రోజు మా వాడు అటు తిరుగుండగా వెనక నుంచి మీదకు దూకి మెండరం కొరికేసింది.
అయ్యో,
పిచ్చి కుక్కరిస్తే పిచ్చెక్కుతుందంటావు చూసావు, అలాగే ఆ పిల్ల కరిచేసరికి మా వాడి పిచ్చి ప్రారంభమైంది. రాను రాను అది పెరిగి నానాలని పెడుతుంటే తీసుకెళ్లి వైజాగ్ పిచ్చి ఆసుపత్రిలో పడేశాం.
ఓ మనిషి జీవితం నాశనం చేసిందన్నమాట ఆ పిల్ల. ఎవర్రా పిల్ల?
లక్ష్మణి గోవిందయ్య గారు అమ్మాయి.
బాబు, గోవిందయ్య గారి అమ్మాయికి పిచ్చా?
చెప్తున్నాడు కదండి. ఏ ఆ అమ్మ మీకు తెలుసా?
ఇంతవరకు తెలియదు నాయన. ఇప్పుడే సంగీతం పాఠం చెప్పడానికి వెళ్ళబోతున్నాను. సమయానికి దేవుళ్ళు అలా వచ్చి నా మెడ నరాన్ని కాపాడారు. పాఠం లేకపోతే పీడా పోయింది. అడుక్కు తినే బతుకుతాను కానీ చచ్చా కొంపకెళ్ళను. వస్తాను నాయన.
మాస్టర్ గ్లాస్ అండి.
ముగ్గేస్తున్నాను బాబు, చెయ్యి ఖాళీగా లేదు, తర్వాత.
ఏమది మమ్మే భిక్షగాడనుకుని చుట్టి బాబాలా? ఎంత మతం, ఎంత కండ కావరము.
ఎవరు మీరు?
రాజగోపాలాచార్యులము, సంగీతాధ్యాపకులము.
రండి మాస్టర్ రండి. మావ చెప్పిన మాస్టర్ అనుకుంటా.
మాస్టరా? ఆ సాల్వా ఈ పెట్టె చూసి వీధి బాగోతులు అనుకున్నా. ఈ బొమ్మ మీద ముగ్గు వేయటానికి బాగుంది.
దూరం దూరం, స్త్రీలు స్పృశించరాదు.
రండి మాస్టర్.
2200.
పెదనాన్న, పెదనాన్న, నారాయణ మావ చెప్పిన మాస్టర్.
ఓహో మీరేనా? నమస్కారం నమస్కారం.
త్యాగరాజార్పణ.
పాపం వృద్ధులు, మీకు శ్రమించాం.
శ్రమేమున్నది మిత్రమా, సాధన నా ప్రవృత్తి, బోధన నా వృత్తి.
మీకు అన్ని పాటలు వచ్చాండి?
ఏమది నన్నే ప్రశ్నించుచుంటివా? అపర గంధర్వ బిరుదాంకితుడను నేను. సంగీత త్రయమును అన్నమయ్యను ఆమూలాగ్రంగా జీర్ణించుకున్నవాడను.
కోపడికని మాస్టారు, తనకి పాపం మాట్లాడడం చేత కాదు. చూడమ్మా, ఇవన్నీ నీకెందుకు, నువ్వు వెళ్ళి ముగ్గేసుకోరాదు. అదిగో ఆ వంటగది ఖాళీగానే ఉందిగా.
అవును, వంటగది మర్చిపోయాను కదా.
రండి మాస్టారు, పైకి వెళదాం. అమ్మాయి లక్ష్మి, లక్ష్మి, నీకు సంగీతం నేర్పడానికి మాస్టారు వచ్చారమ్మా.
నాకేం అక్కర్లేదు.
బాలా, ఒక్కసారి నా కేసు చూడుము.
నేను చూడను.
అదిగో ఆ మొండి పెట్టే పనికిరాదన్నాను.
తమరుండండి, నేను మాట్లాడతానుగా. బాలా చూడుము బాలా, నీకే లాభించగలదు. ఇక తమరు దయచేయండి, బాలకు నేను పాఠం ప్రారంభించదను.
అలాగే మాస్టర్, శ్రద్ధగా నేర్చుకోమ్మా.